ప్రతి సేవ, ప్రతి ఉత్సవం, ప్రతి కైంకర్యం కూడా మనకు ఎన్నో అంశాలను బోధిస్తాయి. అందులోని ఒకానొక ఉత్సవమే తిరుమలలో దివ్యంగా మూడు రోజుల పాటు జరిగే శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు. ఆ పరిణయోత్సవాలలో సాక్షాత్తు వైకుంఠం నుంచి ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వర స్వామిగా భూలోకానికి తరలి రావడం జరుగుతుంది. ఆ సమయంలో నారాయణవనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన యొక్క కుమార్తె అయిన శ్రీ పద్మావతిని వైశాఖ శుద్ధ దశమి పూర్వ ఫల్గుని నక్షత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికిచ్చి వివాహం చేస్తారు. ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు, తరువాత ఒకరోజు కలిపి మొత్తం మూడు రోజుల పాటు శ్రీ పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తూ వస్తోంది. గజవాహనం, రెండవ రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై వేంచేపు చేయడం భక్తులకు కనుల పండుగే మరి. మరోవైపు ఉభయనాంచారులు ప్రత్యేక పల్లకీలో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండుగగా అర్చక స్వాములు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, గాన మాధుర్యం సహితంగా నిర్వహించడం తిరుమల నారాయణగిరి ఉద్యానవనానికి మరింత సొబగులద్దుతాయి. శోభాయమానంగా తీర్చిదిద్దిన పెళ్లి మండపంలో నిత్య నూతన వధూవరులైన స్వామి అమ్మవార్లకు ఎదుర్కోలు, పూలదండలు మార్చుకోవడం, పూబంతులాట, నూతన వస్త్రాల సమర్పణ తదితర ఘట్టాలు కోలాహలంగా నిర్వహిస్తారు అర్చక స్వాములు. ఆ తర్వాత స్వామికి కొలువు అంటే ఆస్థానం జరుగుతుంది. ఈ కొలువులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముంగిట వేదం, పురాణం, సంగీతం, నృత్యం, నివేదనలతో కడు కనువిందుని, వీణుల విందుని అందివ్వడం జరుగుతాయి. తదుపరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు వస్త్ర బహుమానం, ప్రసాద వితరణ ఇస్తారు. తదుపరి శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు బంగారు తిరుచ్చిపై అశేష భక్తజనం మధ్య ఊరేగుతూ ఆలయ ప్రవేశం చేస్తారు. మరో ఆసక్తికర కథనంతో మళ్లీ కలుద్దాం పరమార్థంలో.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.